A P C M Chandrababu Naidu తనయుడు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి Nara Lokesh కు చేదు అనుభవం ఎదురైంది. ఓ సమావేశంలో పాల్గొన్న సందర్భంగా పార్టీలో కష్టపడ్డ వారికి న్యాయం జరగడం లేదంటూ మంత్రి లోకేష్ను ఓ కార్యకర్త ప్రశ్నించాడు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. పంచాయతీరాజ్ నలభై వార్షికోత్సవ సమావేశం విజయవాడలో మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశంలో గుమ్మలూరుకు చెందిన టీడీపీ కార్యకర్త మంత్రి లోకేష్కు షాక్ ఇచ్చాడు. పార్టీలో కష్టపడుతున్న వారికి న్యాయం జరగడం లేదంటూ టీడీపీ కార్యకర్త అసంతృప్తి వ్యక్తం చేశాడు. గతంలో టీడీపీ అధినేత సీఎం చంద్రబాబును నాలుగు సార్లు కలిసి ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. కార్యకర్త మాట్లాడుతుండగా లోకేష్, భద్రతా సిబ్బంది అతడిని, కార్యకర్తను అడ్డుకున్నారు. వేదిక మీద ఉన్న మంత్రి లోకేష్ స్పందిస్తూ నీ అభిప్రాయాన్ని పార్టీ అభిప్రాయంగా చెప్పొద్దని తనను ప్రశ్నించిన కార్యకర్తను హెచ్చరించాడు. నామినేటెడ్ పదవుల భర్తీలో కార్యకర్తల అభిప్రాయంతో పాటు ఐవీఆర్ఎస్ పదవుల భర్తీ చేస్తున్నామని చెప్పారు.